4 సార్లు ఎమ్మెల్యే, ప్రజాసేవ చేశాడు, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. అక్కడ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేశాడు. అక్కడ బైపాస్ కానీ, అక్కడ అంతకుముందు రైల్వే ట్రాక్ కాడ ఇవన్నీ వాటిని ఎంత కూడా ఇచ్చేసి పెద్ద స్థాయిలో ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి వరిగపూడిశెలకి దాన్ని పునాదులుగా వేసుకుంటూ ముందుకు సాగాడు. దాని పర్మిషన్లు అవన్నీ తీసుకొచ్చాడు. ఇవన్నీ తీసుకొచ్చి ఇంత సేవ చేస్తే ఎవరో వాళ్ళ ఆస్తుల తగాతలు, వాళ్ళ పర్సనల్ వివాదాల్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు గొడవపడి వాళ్ళు వాళ్ళు చంపుకొని చేస్తే అదే అవకాశంగా భావించి మన పార్టీ కాదు, మనకు సంబంధం లేదు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే అన్ని విధాల వాళ్ళే కేసు పెట్టించి ఇవాళ వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరిని ఇన్నాళ్ళు చేసిన మంచిని జైలుకు పంపించారు. అది వాళ్ళ అధికార అహంకారంతో చేసిన పని. అది పూర్తి స్థాయిలో వినుకొండ నియోజకవర్గం తరపు నుంచి మేమందరం కూడా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. రామకృష్ణారెడ్డి గారు ఈ జిల్లా ప్రెసిడెంట్గా కూడా ఉండి మరి అన్ని విధాల ఏ చిన్న విషయానికి కూడా ముందుకు వచ్చేటువంటి ఈ పార్టీకి బలంగా ఉన్నాడని, పార్టీలో బలమైన నాయకుడని, ఆ బలమైన నాయకుడిని బంధించాలని, ఆ బలమైన నాయకుడిని పులిని బోన్లో పెట్టాలని ఇలాంటి పనులు చేస్తున్నటువంటి వీళ్ళు నిజంగా అన్ని విధాల వాళ్ళ ప్రవర్తన విధానాలు పూర్తి స్థాయిలో ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయని వాళ్ళు అర్థం చేసుకోవటం లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇక్కడ అవకాశం దొరికిద్దా, ఆ అవకాశాన్ని ఆసరాగా తీసుకొని మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం జరుగుతుందని మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను.